దేశ వ్యాప్తంగా బీసీలకు forty two శాతం రిజర్వేషన్లు కల్పించాలి. Lakshmi News Telugu. Balaraju. Reporter. Delhi. దేశ వ్యాప్తంగా బీసీలకు forty two శాతం రిజర్వేషన్స్ కల్పించాలని డిమాండ్ చేస్తూ దేశ రాజధాని ఢిల్లీలోని జంతర్ మంతర్ లో బీసీల పరువు గర్జన మహాధర్నా చేయడం జరిగింది. తెలంగాణ పిసిసి అధ్యక్షులు బై మహేష్ కుమార్ గౌడ్, తెలంగాణ బీసీ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్, దేవాదాయ మంత్రి వర్యులు కొండ సురేఖ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు బీసీల కుల సంఘాల నుండి వడ్డెర సంఘం తెలంగాణ లక్ష్య సాధన రాష్ట్ర అధ్యక్షులు ట్రస్ట్ చైర్మన్ జరపతి సత్యనారాయణ రావు.
ఈరోజు హైదరాబాద్ నుండి వడ్డెర సంఘం తెలంగాణ గన్నుదెబ్బ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో వందలాది మంది ఈ ఢిల్లీ మహానగరానికి చేరుకొని ఈ జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయడం జరుగుతుంది. దీనికి గల కారణం దేశవ్యాప్తంగా బీసీలను నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని, దానిని నైన్త్ షెడ్యూల్లో పెట్టి దాన్ని గెజిట్ రూపకంగా తీసుకురావాలని, పార్లమెంట్లో ఆమోదించాలని చెప్పేసి తెలియజేయడానికి ఈ మహాధర్నా చేయడం జరుగుతుంది. దీనికి గల కారణం ఏంది అని అంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ని అసెంబ్లీలో, శాసనమండలిలో అమలు తీర్మానం చేసి దాని యొక్క జీవోను కేంద్రానికి పంపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం దానిని పార్లమెంట్లో ఆమోదింపజేసి దాన్ని చట్టసభలకు తీసుకొస్తే, మరి ఏదైతే బీసీలు ఉన్నారో వాళ్లకు రాజ ఒకటి రాజకీయంగా కానీ, రెండు విద్యాపరంగా కానీ, మూడు ఉద్యోగపరంగా కానీ ప్రతి దాంట్లో రిజర్వేషన్ కలిపినప్పుడు బీసీలు కూడా అన్ని విధాల అన్ని రంగాల్లో ముందుకెళ్ళడం జరుగుతుంది. కనుక దీనిని అమలు చేసి చేసిన విధంగా చేయడం జరిగితే మాకు గౌరవం ఉంటుందని తెలియజేయడం జరుగుతుంది. లేని పక్షంలో ఈ ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం.